కవితకు బెయిల్ దక్కిన తర్వాత కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వస్తారని అంతా అనుకున్నారు. కానీ కవితకు బెయిల్ లభించి దాదాపు పక్షం రోజులు కావస్తున్నా ఆయన మాత్రం ఫామ్ హౌజ్ను వీడి బయటకు రావటం లేదు. అయితే కేసీఆర్ వినాయక చవితి తర్వాత వస్తారన్న అంచనాలు పార్టీ కేడర్ నుంచి వినిపిస్తున్నాయి. ఆయన త్వరలోనే బయటకు వస్తారని, కేడర్కు దిశానిర్దేశం చేస్తారని, పార్టీ ఎదుర్కొంటున్న పరిస్థితి నుంచి బయటపడేసే మార్గమేంటో చూపిస్తారని ఆశిస్తున్నారు. మరి గులాబీ బాస్ ఈ నవరాత్రుల్లోనే తన ఫామ్ హౌస్ తెరలు తొలగించుకొని బయటకు తొంగి చూస్తారా, లేక విజయదశమి నవరాత్రుల దాకా వెయిట్ చేయాల్సిందేనా?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు దాటింది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పటివరకు పెద్దగా ప్రజాక్షేత్రంలోకి రాలేదనే టాక్ ఉంది. రెండుసార్లు అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. అంతకుముందు రైతు సమస్యలపై వివిధ జిల్లాల్లో పర్యటించి వచ్చారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల ప్రచారం మినహా పెద్దగా ప్రజలకు కనిపించలేదు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులే ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఈ క్రమంలో ముఖ్య నాయకుడైన కేసీఆర్ వచ్చి పార్టీ సమావేశం నిర్వహించి క్యాడర్కు డైరెక్షన్ ఇస్తేనే మళ్లీ హుషారొస్తుందనే అంచనాలు వినిపిస్తున్నాయి. అందుకే గులాబీ క్యాడర్ ఆయన కోసం ఎదురుచూస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. రాష్ట్రంలో భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యంపై పార్టీ సీనియర్ నేతలు ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. అయితే కాంగ్రెస్కు ఎన్నికల హామీల అమలు విషయంలో గడువు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే కేసీఆర్ బయటికి రావటం లేదనే టాక్ కూడా వినిపిస్తోంది. ఈ నెల 7న వినాయక చవితి పర్వదినం జరిగింది. రాష్ట్రమంతటా నలుమూలలా గణపతులు కొలువుదీరారు. ఈ క్రమంలో ఈ నవరాత్రుల్లో క్యాడర్తో మీట్ అవటం కంటే నిమజ్జనాల తర్వాతే ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షమవుతారని కారు పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. గులాబీ బాస్ కేసీఆర్ త్వరలోనే పార్టీ హెడ్ క్వార్టర్ తెలంగాణ భవన్లో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించబోతున్నట్లు సమాచారం. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తారని అంటున్నారు. మరోవైపు దసరా నాటికి పార్టీ కమిటీలు వేస్తారని కూడా అంటున్నారు. ఇప్పటికే వివిధ విభాగాలకు ఇన్ఛార్జీలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఆయా విభాగాలు గాడిన పడాలంటే పూర్తిస్థాయి బాధ్యతలు ఇవ్వక తప్పదు. అందుకే పార్టీ బలోపేతం కోసం కమిటీలు అత్యవసరంగా భావిస్తున్నారు గులాబీ సీనియర్లు. అవన్నీ అడ్రస్ చేయాలంటే కేసీఆర్ పార్టీ శ్రేణులతో సమావేశం కాక తప్పదని, అందుకు సమయం కూడా ఇదేనని వారంటున్నారు. ఇక 2026లో శాసనసభ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందనే చర్చ నడుస్తోంది. గులాబీ పార్టీ పటిష్టతకు ఇప్పటికీ ఒక బృందాన్ని తమిళనాడుకు పంపించి అక్కడ డీఎంకే పార్టీ విధానాలపై అధ్యయనం చేయించారట. అందుకు కొనసాగింపుగా ఒడిషా, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో బీజేడీ, టీఎంసీ, శివసేన పార్టీల నిర్మాణాన్ని అధ్యయనం చేసి అందులోంచి కూడా ఇన్పుట్స్ తీసుకుని పార్టీ పటిష్టతకు సరికొత్త వ్యూహాలు సిద్ధం చేయాలని కేసీఆర్ భావిస్తున్నారట. కొత్తగా ఏర్పడే నియోజకవర్గాలకు యువ నాయకత్వాన్ని తయారు చేసి 2028 ఎన్నికలకు ప్రణాళికలు సిద్ధం చేస్తారని అంటున్నారు. కొత్త నియోజకవర్గాల ఏర్పాటు నాటికి పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయటం మీదనే గులాబీ బాస్ దృష్టి పెడతారని కొందరు సీనియర్లు అంటున్నారు. మొత్తానికి గులాబీ బాస్ త్వరలోనే పార్టీ కమిటీలు బలోపేతం చేయటం, మరోవైపు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం కోసం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తారని అంటున్నారు. కేసీఆర్ ఎలాంటి ప్రణాళికతో ముందుకు వస్తారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది.